కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక Andhra Pradesh ను అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను ఇప్పటికే నెరవేర్చి విజయోత్సవ సంబరాలు చేసుకున్న కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో మరో అడుగు ముందుకు వేసింది. ఆధునిక నిర్మాణ శైలికి ప్రతిరూపం అమరావతిలో సీఆర్డీఏ ప్రధాన కార్యాలయం ఈరోజు ప్రారంభం. రెండు వేల పంతొమ్మిదిలో ఆగిన చోటే మొదలైంది. దగదగలతో మెరుస్తున్న ఈ భవనం పదహారు నెలల్లోనే పూర్తయి ప్రారంభోత్సవం కానుంది. సీఆర్డీఏ భవనం యొక్క ప్రత్యేకతలు: ఇది ఏడు అంతస్తులు, మొత్తం విస్తీర్ణం నాలుగు పాయింట్ రెండు మూడు ఎకరాల్లో ఉండగా బిల్డప్ ఏరియా రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల చదరపు అడుగులు. ప్రతి అంతస్తు ముప్పై మూడు వేల చదరపు అడుగులుగా అధికారులు ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు అమరావతి లోతట్టు ప్రాంతం, అక్కడ అభివృద్ధి జరగడం కష్టం, బిల్డింగు నిర్మించడం అసంభవం అని మొరిగిన ప్రతి నోరు ముక్కు మీద వేలేసుకునేలా కూటమి ప్రభుత్వం సీఆర్డీఏ ప్రధాన కార్యాలయాన్ని సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో షేర్ చేయగా అది ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది.